చూసిన మాలలో ఉన్నారు మీరు అప్పుడు వచ్చారు.
అవునవును.
త్రీ స్టార్ అనే మందు తర్వాత మళ్ళీ త్రీ స్టార్ కొట్టిన తర్వాత అకిరాన్ కొట్టిన, అకిరాన్ తర్వాత ఇప్పుడు ఇది వైరల్లో దొరికింది స్వామి ఈ మందు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏ మందు తీసుకొచ్చి కొట్టారు?
డైనమిక్ డైనమిక్ను extra flower
Extra flower, dynamic extra flower.
extra flower.
Okay okay, dynamic extra flower. ఇది వచ్చేసి మా అగ్రి సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళది డైనమిక్, ఎక్స్ట్రా ఫ్లవర్ వచ్చేసి ఆ, రియా బయాలజికల్ది. ఓకే, ఎంత ఎంత తీసుకున్నారు ఈ రెండు?
ఈ రెండు ఎకరానికి పదిహేను వందలు తీసుకున్నారు స్వామి.
పదిహేను వందలు తీసుకున్నారు. ఎక్కడ దొరికింది మీకు ఇది?
వైరా వైరా శ్రీనివాస్ అగ్రోస్ అగ్రోస్.
శ్రీనివాస అగ్రోస్. నీకు ఎలా అనిపించింది? అంతకుముందు ఎలా ఉండేది ఈ పదిహేను రోజుల కింద?
అంతకుముందు అంతకుముందు కొంచెం చిన్నగా ఉంది స్వామి, ఫ్లవరింగ్ అంత లేదు.
ఉమ్. ఆ.
ఫ్లవరింగ్ దీన్ని కొట్టిన తర్వాత ఫ్లవరింగ్ కొంచెం బాగా ఇక ఎత్తు అయితే ఒక జానెడు సాగింది స్వామి.
ఉమ్. ఓకే, అసలు చూస్తేనే అర్థమవుతుంది ఈ తోట అసలు.
జానెడు సార్ చూడండి స్వామి, అసలు పదిహేను వందలు పోతే పోయినాయిలే కానీ స్వామి ఎక్సలెంట్ రిజల్ట్.
ఆ, అసలు మా కాయలు, ఆ పూత అస- ఓ- ఆ.
ఈ రైతులు అయితే అసలు బ్రహ్మాండంగా స్వామి, డబ్బులు పోయినా ఏం కాదు.
ఏ రైతైనా స్ప్రే చేయొచ్చా? ఆ. ఉమ్.
ఇట్లాంటి మందు కొట్టుకుంటే చాలు. రైతులు ఏడుకో ఇక తెలియని మందులు కొట్టి పైసలు బా అప్పుల పాలు కాకుండా తెలిసిన మందు కొట్టుకోవాలా.
ఉమ్. అవును. అయి-
చూడండి స్వామి, తోట మొత్తం తీసినా అంతే ఉంటుంది.
అవును, బాగుంది బాగుంది.
హైటు ఎక్సలెంట్ వచ్చింది స్వామి.
అసలు నేను చూసా పదిహేను రోజుల కింద మొత్తం ఈ మూల నుంచి ఆ మూలకు మొత్తం సాళ్ళు అవపడాయి.
నేను కూడా నమ్మలే స్వామి, నేను కూడా నమ్మలే. మీకు ఫస్ట్ ఫోన్ చేసిన నేను, ఈ స్వామి అకిరాన్ చెప్పిండు, త్రీ స్టార్ చెప్పిండు, ఇక ఏదేదో మందు పట్టుకొని వస్తాడు నా దగ్గర.
మీ ఓకే, మీ ఫోన్.
కానీ నేను లేట్గా తీసుకొని యూట్యూబ్.
ఉమ్.